477వ భాషణం. శ్రీమతి జినరాజదాస. స్వప్నంలో సత్యానుభూతిని జ్ఞప్తి ఉంచుకునేదెట్లు? మహర్షి: ఇప్పటి నీ మెలకువ, నీ కల, వాని జ్ఞప్తికైన కోరిక అన్నీ ఆలోచనలే. మనస్సు మేల్కొన్న తరువాతే అవన్నీ. మనస్సు లేనప్పుడు నీవు లేవా? భక్తుడు: ఉన్నాను. మహర్షి: నీ ఉనికియే నీ ఆత్మానుభూతి కూడా.
చెప్తున్నా.
భక్తుడు: అది నాకు బుద్ధి గోచరమవుతున్నది. సత్యం పలుమార్లు మెరుపులాగా క్షణం కనిపించి క్షణంలో మరుగవుతున్నది. అది నిలకడగా లేదు.
మళ్ళీ
మహర్షి: అట్టి ఆలోచనలు నీ నిత్యాత్మస్థితికి ప్రబలావరోధాలు.
చాలు. అక్కడే ఉన్నటువంటి ఒక భక్తులు శ్రీమతి జినరాజదాస అన్నటువంటి ఆవిడ భగవాన్ని ఇలా ప్రశ్నించింది. ఏ భగవాన్, స్వప్నంలో సత్యానుభూతిని జ్ఞప్తి ఉంచుకునేదెట్లు? ఏమండి, అర్థమైందా ప్రశ్న? కలలో సత్యాన్ని గుర్తుపట్టుకొని అలానే ఉండుట ఎట్లు? కొంచెం ఆలోచించవలసిన ప్రశ్న. సర్వకాల సర్వావస్థల యందు పరమాత్మ స్థితుడై ఉన్నాడు. ఈ మూడు అవస్థలు దాని మీద తిరుగుతూ ఉన్నటువంటి ఒక భ్రమణమే. మూడు అవస్థలు దాని చేత ఎరికించబడుతున్నాయి, అవునా కదా? అలాంటప్పుడు స్వామి, ఆ స్వప్నములో కూడా సత్యాన్ని గుర్తుపట్టుకొని ఉండేదెట్లు? దానికి భగవాన్, ఇప్పటి నీ మెలకువ నీ కల, వాని జ్ఞప్తికైన కోరిక అన్ని ఆలోచనలే. ఇప్పటి నీ మెలకువ అప్పటికి కల, అప్పటికి కల ఇప్పటికి. అప్పట్లో కల కలలో ఉన్నంత వరకు సత్యమే. ఆ కల నుంచి తిరిగి మళ్ళీ జాగృత అవస్థలోకి వస్తే అది కలగా మారింది. ఈ జాగృతి ఏనైనా ఇప్పుడు అనుకుంటున్నాం మనం, ఇది కలలోకి వెళ్ళినప్పుడు ఇది కలగా మారిపోతుంది. అర్థమవుతున్నానైనా? ఒక అవస్థ ఇంకొక అవస్థ కలే. బ్రీఫ్గా చెప్పాలంటే ఒక అవస్థ ఇంకొక అవస్థకు కలే. కలలో జాగృతి లేదు, జాగృతిలో కల లేదు. అయితే వాని జ్ఞప్తికైన కోరిక, వాటిని గుర్తుపెట్టుకోవాలన్నటువంటి కోరిక కూడా ఆలోచనే కదా.
సత్యాన్ని గుర్తుపట్టుకోలేవు. ఏనా? సత్యాన్ని గుర్తుపెట్టుకోలేము. సత్యములో ఉండడం అంతే. నేను గుర్తు పెట్టుకుంటున్నాను అని అనుకుంటే అది సత్యం అవుతుంది, ఆలోచన అవుతుందా? ఆలోచన అవుతుంది. ఆలోచన అవుతుందే కానీ అది సత్యం కాదు. సత్యం అన్నటువంటిది ఇది గుర్తుపెట్టుకోవాలి, అది మరిచిపోవాలి, ఇది ఇలా ఉండాలి అనుకుంటున్నావు అని అంటే అది ఆలోచనే. ఆలోచనలు దాటిన స్థితి కదా మనం అనుకుంటున్నది. అది కదా ఎరుక, అది కదా మౌనం. కాబట్టి ఇలా గుర్తుపెట్టుకుని ఉండాలి అని అనుకోవడం కూడా మానసిక స్థితేను. అది మరిచిపోయి అది కూడా లేనటువంటి స్థితి మౌనం. అక్కడ ఏం మాటలు కూడా లేవు. ఇది గుర్తుపెట్టుకోవాలనే, అది వదిలేయాలనే, ఈడు శత్రువు, ఈడు మిత్రువు, ఈడు మంచివాడు, ఈడు అవన్నీ కూడా ఉండవయ్యా. అవన్నీ ఉన్నాయంటే మనసు పనిచేస్తున్నదని అర్థం. కాబట్టి ఇవన్నీ ఆలోచనలే. మనసు మేల్కొన్న తర్వాతే అవన్నీ. మనసు లేనప్పుడు నీవు లేవా? సుషుప్త అవస్థలో మనసు అణిగిపోయింది, అవునా కాదండి? అప్పుడు నీవున్నావా లేవా? మరి అప్పుడు నీ ఆలోచనలు ఏమైనాయి? ఆలోచనలు లేవు. ఇది ఎన్నిసార్లు మనం విన్నా మళ్ళీ ఫ్రెష్గానే ఉంటుంది. అది మళ్ళీ ఫ్రెష్గా ఉండడమే ఆత్మానుభవం. అలవాటు వేరు, ఆత్మానుభవం వేరు. అలవాటు అంటే ఏదో చేసేదాన్ని రిపిటేషన్లో చేస్తే అలవాటు అంటామండి. చేసే పనిని అలవాటుగా చేసేస్తుంటాం, రిపిటేషన్లో చేసేస్తుంటాం. దాని మీద మనసు ఏకాగ్రం అవ్వదు. మనసు ఏకాగ్రం అయితే ఆత్మానుభవానికి దగ్గరగా ఉన్నామని. ఏదో చేస్తున్నాము అన్నటువంటి భావనతో చేస్తే అలవాటు అంటారు దాన్ని. ఏమండి, అర్థమైందేనా? ఇప్పుడు మనం ఒక టీ తాగుతాం అనుకోండి, ఆ టీని తాగేటప్పుడు ఆస్వాదిస్తూ మనసు పెట్టి తాగుతున్నామా లేదా అనేది ముఖ్యం. చాలామంది మహాత్ములు చెప్తున్నారు ఈ ఉదాహరణ, నిజం అది. అయితే ఒక 2 సిప్పులు బాగా మనసు పెట్టి తాగుతాం, తర్వాత ఏదో మాట్లాడుతూ తాగుతాం. అప్పుడు మనం టీ తాగుతున్నట్ట లేనట్ట? లేదు. నువ్వు టీ ఎప్పుడు తాగినా ఫ్రెష్గా తాగుతున్నావా, ముందు గత స్మృతులతో తాగుతున్నావా అనేది. ఫ్రెష్గా తాగితే ఇదే మొదటిసారి తాగడం అవుతుంది. ఏదో మాట్లాడుతూ తాగితే అలవాటుగా తాగినట్లు అవుతుంది. అలవాటుగా తాగరాదు. అలవాటుగా తాగితే ఏకాగ్రత లేదు అని అర్థం. ఏకాగ్రత ఉంటే అది ఆత్మానుభవానికి దగ్గరగా తీసుకెళ్తుంది, మౌనానికి దగ్గరగా తీసుకెళ్తుంది, శాంతి.
దాని పేరు శాంతి. అందుకని భగవాన్ అంటున్నాడు, ఉన్నాను నీ ఉనికియే నీ ఆత్మానుభూతి కూడా. ఆత్మానుభూతి, ఆత్మానుభవం అని అంటున్నారు చాలామంది, అర్థం కావట్లేదు. నీవు ఉండుట, నీ ఉనికియే ఆత్మానుభవం, ఇంకేరేది లేదండి. ఎంత విప్లవాత్మకంగా ఉన్నాయో చూడండి. ఆత్మానుభవం, ఆత్మదర్శనం అంటున్నారు, అదేమిటది? ఏమో కాదు, నువ్వు ఉండుట, దాని ఫినిష్. ఇక నీవు ఉండుట అన్నటువంటి దానిలో ఉండిపోతే నీకు ఆలోచనలు బ్రేక్ అయినాయి, దేశకాల వస్తువులు గుర్తులేదు, మొత్తం వాష్ అవుట్. ఇంక ఉండేది ఒకటే ఒకటి, అది ఎవరంటే నీవే. ఆ ఉండడం అనేదే ఉండాలి అంతే. ఇంక మిగతా ఏమి ఉన్నా అవి మనసే. మరి అక్కడికి వెళ్ళాలి, ఆ ఆధారమైనటువంటి ఉన్నాను, ఆ ఉన్నాను అన్నటువంటి ఆ నిశ్చలమైన సముద్రము మీద రేగేటువంటి అలలే ఈ ఆలోచనలు, దేశకాల వస్తువులు. అందుకని ఆ స్థితికి వెళ్ళిన వ్యక్తి ఎక్కువగా మాట్లాడలేడు, శాంతంలో ఉండిపోతాడు. అదే శాంతి అనుభవం, అదే ఆత్మానుభవం, అదే నేనున్నాను అని ఎరుక. దానికేం పెద్ద పెద్ద యజ్ఞాలు ఇవన్నీ అవసరం లేదండి, కేవలం ఎరుక, జ్ఞానం. ఆ నేను, ఆ నేను అన్నటువంటిది నిశ్చలమైనటువంటి ఆ నేను ఏమిటి అని ఎలా తెలుసుకోవాలని మన ప్రశ్న. ఎలా తెలుసుకుంటావంటే దానిపైన వచ్చినటువంటి ఆలోచనలన్నీ నేను కాదని తెలుసుకోవడమే. ఆ అసలైన నేనుకు పైన ఏవేవి ఆలోచనలు వస్తున్నాయో అవన్నీ నీవు కావు అని తెలుసుకోవడమే జ్ఞానం. మరి తెలుసుకుంటే ఏమవుతుంది? అవి కాదని అర్థమవుతుంది. ఏమండి, అవి కాదని అర్థమైతే ఏమవుతుందంటే అదేదో అదిలో ఉండడం అర్థమవుతుంది. ఇక్కడ అక్కడ ఉంటావే కానీ ఇక క్రియ ఉండదు, ఇంకా మాట్లాడేది ఉండదు, ఇంకా ఆలోచనలు ఉండవు. ఆలోచనలు పరిపూర్ణమైనటువంటి ఆలోచనలు అన్నీ తొలగిపోయి అసలు అన్నం కూడా తినమని కాదు, జరిగిపోతూ ఉంటుంది. అలా జరుగుతుంది. నువ్వు ఆత్మ సంస్థితుడవయ్యే ఉంటావు. అది భగవాన్ నీ ఉనికియే నీ ఆత్మానుభూతి కూడా. అది నాకు బుద్ధి గోచరం అవుతున్నది. సత్యం పలుమార్లు మెరుపులాగా క్షణం కనిపించి క్షణములో మరుగవుతున్నది. అది నిలకడగా ఉండటం లేదు స్వామి, అలా క్షణంలో వచ్చి వెళ్ళిపోతూ ఉంది అటువంటి ఎరుక. అట్టి ఆలోచనలు నీ నిత్యాత్మస్థితికి ప్రబల అవరోధాలు. అయ్యా, ఇటువంటివి నాకు కలగడం లేదు, నాకు ఆత్మ సంస్థితి కావడం లేదు, నేనేమైపోతాను, అలాంటివి కూడా మైనస్ నెగిటివ్ థాట్స్ వద్దు.
వాటిని నువ్వు బలవంతంగా తోసేయాల్సిన అవసరం లేదు. ఇదిగో ఇలాంటి వచనాలు, మహాపురుషుల వచనాలు శ్రవణ మనన నిధిధ్యాసన చేసుకుంటూ పోతే ఆటోమేటిక్గా నీకు ఆ స్థితి లభిస్తుంది అని భగవాన్ చాలా సులభంగా నిత్యాత్మ స్థితికి నెగిటివ్ ఆలోచనలు రానివ్వద్దండి, పాజిటివ్గానే కలిగి ఉండండి. నాకు ఇది రాలేదే, నాకు అది పట్టలేదే, నాకు ఇంకా అలా కలగలేదే అని నెగిటివ్ థాట్స్ ఉండరాదంట. పాజిటివ్గానే ఉండాలి, పాజిటివ్గా నువ్వు ముందుకు నడుస్తూనే ఉండాలి. అప్పుడు నీకు ఆత్మానుభూతి నీ యొక్క కరతలామలకంగానే ఉంటుంది.